దేశంలో బీజేపీ ప్రభుత్వం భావి భారత పౌరుల మధ్య కుల, మత విభేదాలు సృష్టించి విద్యారంగాన్ని పూర్తిగా కాషాయీకరించే కుట్రలో భాగంగా తీసుకువచ్చిన నూతన జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవైని తక్షణమే రద్దు చేయాలని వామపక్ష విద్యార్థి సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ నాయకులు చేశారు. శుక్రవారం నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న గ్రామీణ భారత్ బంద్కు మద్దతుగా హన్మకొండలోని సుబేదారి ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల నుండి విద్యార్థులు ర్యాలీగా బయలుదేరి హన్మకొండ కాజీపేట ప్రధాన రహదారిపై రాస్తారోకో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పీడీఎస్యు జిల్లా ప్రధాన కార్యదర్శి బి నరసింహారావు, ఎంఐడిఎస్ఓ జిల్లా ఇన్ఛార్జి సత్యనారాయణ, పీడీఎస్యు నగర కార్యదర్శి రంజిత్, ఏఐఎస్ఎఫ్ జిల్లా సహకార్యదర్శి వేల్పుల చరణ్, ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు బొచ్చు కళ్యాణ్, ఏఐఎస్బి జిల్లా నాయకులు బానోత్ నవీన్ నాయక్, ఏఐఎఫ్డిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి మా సావిత్రులు మాట్లాడుతూ దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం విద్యారంగాన్ని ప్రైవేట్, కార్పొరేట్ పెట్టుబడిదారీ వర్గాలకు కట్టబెడుతున్నదని అన్నారు. విద్యారంగానికి కేంద్ర బడ్జెట్లో పది శాతం నిధులు కేటాయించకుండా విద్యారంగ అభివృద్ధిని పూర్తిగా విస్మరిస్తున్నదని దుయ్యబట్టారు. జాతీయ స్థాయిలో పరిశోధక విద్యార్థులకు ఇవ్వవలసిన ఆర్జేఎన్ఎఫ్, మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ లాంటి జాతీయ స్థాయి ఫెలోషిప్లను కుట్రపూరితంగా కుదించి నిలిపివేస్తూ S C, S T, B C, Muslim minority విద్యార్థులను ఉన్నత విద్యకు దూరం చేస్తున్నారని ఆక్షేపించారు. పాఠ్యపుస్తకాలలో డార్విన్ జీవపరిణామ సిద్ధాంతాన్ని, శాస్త్రీయ లౌకిక ప్రజాస్వామ్య సోషలిస్టు భావాలను తొలగించి అశాస్త్రీయ మూఢనమ్మకాలను పాఠ్యపుస్తకాలలో చేరుస్తూ విద్యారంగాన్ని, భారత సమాజాన్ని అంధకారంలోకి తీసుకెళ్తున్నారని తెలిపారు. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పి గద్దెనెక్కిన మోడీ ప్రభుత్వం దేశంలోని విద్యార్థి యువతకు విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించకుండా సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పి గద్దెనెక్కిన మోడీ ప్రభుత్వం దేశంలోని విద్యార్థి యువతకు విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించకుండా తీవ్రంగా మోసం చేసిందన్నారు. బీజేపీ ప్రభుత్వం దేశంలోని ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ పెట్టుబడిదారులకు కట్టబెడుతూ భవిష్యత్ తరాలకు దేశానికి తీరని విద్రోహం తలపెడుతున్నదని అన్నారు. కేంద్ర ప్రభుత్వం స్పందించి ఇప్పటికైనా నూతన జాతీయ విద్యా విధానాన్ని రద్దు చేయాలని, కేంద్ర బడ్జెట్లో విద్యారంగానికి పది శాతం నిధులను కేటాయించాలని, పరిశోధక విద్యార్థులందరికీ ఫెలోషిప్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేకపోతే బీజేపీ ప్రభుత్వానికి పతనం తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా సహాయ కార్యదర్శి స్టాలిన్ జశ్వంత్ ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా సహాయ కార్యదర్శి స్టాలిన్ జశ్వంత్, అరుణ్, రాకేష్ రెడ్డి, ఉదయ్ భాస్కర్, పీడీఎస్యు జిల్లా నాయకులు మహేష్, వంశీ, ముషారఫ్, బన్నీ, ఏఐఎస్బి జిల్లా నాయకులు సాయితేజ, వినయ్, పీడీఎస్యు జిల్లా నాయకులు వినయ్, అశోక్, సతీష్, ఏఐఎస్ఎఫ్ జిల్లా నాయకులు రాజేష్, వెంకన్న, ఏఐడిఎస్ఓ జిల్లా నాయకులు అభి, గోవింద్, అంజన్న తదితరులు పాల్గొన్నారు.